బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ BAS పథకానికి ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కు BRS ఎమ్మెల్యే హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. ప్రైవేట్ స్కూల్లో చదువుకునే 25,000 మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్య అందాలంటే ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న 80 కోట్ల BAS పథకం నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయకపోవడం వల్ల 25,000 మంది పేద విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 150 బెస్ట్ అవైలబుల్ స్కూళ్లను ఎస్టీ, ఎస్సీ విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్లో విద్య కోసం నిర్వహిస్తున్నారని, ఈ స్కూళ్లలో మొత్తం 25,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నట్లు హరీష్ రావు గుర్తు చేశారు. వీరిలో 18,000 మంది ఎస్సీ కేటగిరీకి, 7,000 మంది ఎస్టీ కేటగిరీకి చెందిన విద్యార్థులు చదువుతున్నారన్నారు. అణిచివేతకు గురైన వర్గాలకు విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యపు వైఖరి సరికాదన్నారు. BAS పథకం కింద ప్రతి సంవత్సరం ప్రభుత్వం సుమారు 130 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తోంది. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు డే స్కాలర్స్గా ఉన్న ప్రతి విద్యార్థికి 28,000 రూపాయలు, హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు 42,000 రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తోంది.